హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ అరుణాచల పంచరత్నం రెండవ శ్లోకం ఈరోజు చెప్పుకోబోతున్నాం. త్వయ్యరుణాచల సర్వం భూత్వా స్థిత్వా ప్రలీనమేతచ్చిత్రం హృద్యహమిత్యాత్మతయా నృత్యసి భోస్తే వదంతి హృదయం నామ అని ఆ శ్లోకం అమ్మ, రెండో శ్లోకం. దాని అర్థం, అరుణాచలుడా, నీ అందు ఈ చిత్రమంతయు పుట్టి నిలిచి లయమగుచున్నది. ఆత్మస్వరూపుడు అగుట చేత హృదయమునందు నేను అని ఓయి నాట్యమాడుచున్నావు కదా, దాని వలన నీకు హృదయమని పేరు కలిగిందంటున్నారు. ఇదమ్మ దాని తాత్పర్యం. దాని వివరణ చెప్తున్నారు. ఓ అరుణాచల, నీలోనే. అరుణాచల అంటే ఎర్రని కొండ అనే అర్థం చాలా ప్రసిద్ధమైంది. అచలం అంటే చలనము లేనిది, కదలనిది అనగా కొండ. అరుణము అంటే సూర్యోదయ సమయంలో బాలభాస్కరుడు. ఆ బాలభాస్కరుడు దగదగమని బంగారు వన్నె కాషాయ రంగులో ప్రకాశించుట చేత సంస్కృతమున అరుణాచలము అని పేరు వచ్చింది. బ్రహ్మ విష్ణువులు దరిచేరలేని కొండ అగుట చేత దానిని తమిళ భాషలో అన్నామలై అని అన్నారు. అయితే ఇవన్నీ సామాన్యమైన వాడుకలోని భావాలు. అందరూ సామాన్యంగా అందరూ అరుణాచలాన్ని గురించి ఇలాగే అనుకుంటారు. అంటే భగవాన్ అంటున్నారు, నేను నేను అనే జ్యోతిగా ప్రకాశించుట చేత శ్రీ భగవాను అరుణాచల అని విశేష అర్థంలో మనకు బోధించారు. నేను నేను అనే జ్యోతిగా ప్రకాశిస్తూ ఉండడం చేత శ్రీ భగవాను అరుణాచల అని విశేషార్థంలో సంబోధించారు. అందరూ అరుణాచల అంటున్నారు, ఎర్రని కొండ అని. పైగా అచలము అంటే కొండ అని స్థిరమైందని, అరుణము అంటే కాషాయ రంగు కలిగి ఉన్నదని, దానికి అరుణాచలం అని పేరని, అలాగే బ్రహ్మ విష్ణువులు కూడా దరిచేరలేనిది అవడం చేత అన్నామలై అని అందరూ మామూలుగా చెప్పుకుంటారు అర్థం. కానీ భగవాను నేను నేను అనే జ్యోతిగా ప్రకాశించుట చేత భగవాను అరుణాచల అని విశేష అర్థంలో సంబోధించారు. ఎందుచేతంటే ఈ నేను అనే జ్యోతి ప్రకాశంలో జగదృశ్యాలునే కాకుండా దానిని చూసే జీవుడు కూడా కరిగిపోతున్నాడు.
ఈ నేను అనే ఆ జ్యోతి యొక్క ప్రకాశంలో ఈ జగదృశ్యాలనే కాకుండా దాన్ని చూసి ఈ జీవుడు కూడా కరిగిపోతున్నాడు. అందు కరిగిపోయే ప్రతి వస్తువు దాని బంగారు ఛాయనే ప్రతిఫలిస్తుంది. దానిలో కలిసిపోయి దాని రంగుని కలిగి ఉంటుంది. అరుణాచలంలోని మట్టి ఎర్ర రంగులో కనపడడం కూడా దానివల్లే. ఆత్మజ్యోతి చేత కబళించే సమస్తము దాని బంగారు ఛాయగానే మారిపోవడాన్ని శ్రీ మురుగనారు తమ రమణ పురాణంలో తెలిపి ఉన్నారు. ఆత్మ ప్రకాశము చేత కబళింపబడిన సమస్తము కూడా ఆత్మ ప్రకాశ ఛాయగానే మారిపోతున్నాయి. దాని చేత కమ్మబడినవన్నీ దాని స్వరూపంలోనే దాని రూపంలోకి చేరిపోతున్నాయి. దానికి ఒక కథ కూడా చెప్పారు, ఒక కాకి ఉదాహరణతో. ఆ మేరు పర్వతపు స్వర్ణ కిరణములు సోకి ఒక నల్ల కాకి సైతం బంగారు ఛాయతో ప్రకాశిస్తుంది. అలాగే చిన్మయమైన నీ చిదాకాశ స్వరూప సన్నిధి మాత్రము చేత సాధారణ జీవులు కూడా సర్వోత్కృష్టమైన నీ ఆత్మజ్యోతి వలె ప్రకాశించేట్లు నీవు అనుగ్రహిస్తావు. ఆహా, నీ మాహాత్మ్యము అట్టిది కదా అంటూ శ్రీ రమణ పురాణంలో శ్రీ రమణ సన్నిధి మురై గ్రంథంలో ప్రచురించారు. అంటే ఆ అఖండ ప్రకాశ సన్నిధానంలో ఆ ప్రకాశములో చేరినవన్నీ ఆ ప్రకాశమే అయిపోతున్నాయి. ఎలాగంటే నిప్పులో వేసిన ఇనప గుండుకి నిప్పే అయిపోయినట్లు. ఈ ఇది అని తెలియబడేటువంటి ఈ సమస్త జగదృశ్యము, ఈ జగదృశ్యాన్ని చూసే నేను అనేటువంటి ప్రత్యేక వ్యక్తి భావన కూడా ఆ అఖండ జ్యోతి ప్రకాశమును చేరి శక్తివంతాలు చైతన్యవంతాలు అయిపోతున్నాయి. ఈ నేనున్న వాడికి చైతన్యము శక్తి ఎక్కడిది? ఇనప గుండులాగా వాడు జడమే కదా.
జడమే.
నిప్పుతో చేరిన గుండుకి వేడి ఎరుపు రంగు కలిగినట్లు ఆ అఖండ చైతన్య ప్రకాశము యొక్క చేరి ఉండడం చేత, దానిలో నుంచి వచ్చి ఉండడం చేత ఈ నేను చైతన్యము ప్రకాశవంతమవుతుంది. ఆ నేను యొక్క ప్రకాశముతో చేరి ఉండడం చేత దేహేంద్రియ మనోబుద్ధులు శక్తివంతాలు ప్రకాశవంతాలు అయిపోతున్నాయి. ఆ ప్రకాశము చేతనే ఈ జగదృశ్యమంతా కూడా ప్రకాశవంతము, శక్తివంతము, చైతన్యవంతమైపోతుంది.
మొత్తం విశ్వమంతా జగత్తంతా శక్తివంతము చైతన్యవంతము శక్తివంతము చైతన్యవంతము అయిపోయి లేవు. అవి వాటి స్వయం శక్తా
కాదు
కాదు. అఖండ జ్ఞాన ప్రకాశ స్వరూప పరమాత్ముని జ్యోతి యొక్క ప్రకాశ సన్నిధానముతో కబళింపబడి సమస్త దృశ్యములు చైతన్యవంతములు శక్తివంతములు ప్రకాశవంతములుగా మారిపోతున్నాయి. మేరుపర్వతపు స్వర్ణ కిరణాలు సోకినంత మాత్రాన్ని నల్లకాకి కాస్త ఎర్రగా మెరిసిపోయినట్లు నీ చిదాకాశ స్వరూప సన్నిధాన మాత్రము చేతనే సాధారణమైన జీవులందరూ కూడా సర్వోత్కృష్టమైన నీ ఆత్మజ్యోతి వలె ప్రకాశిస్తున్నారు. స్వయం ప్రతి ఒక్కరు నేను నేనంటూ మరి స్వయం జ్యోతి వలె ప్రకాశిస్తున్నారు కదా. సమస్త ప్రాణులు స్వయం జ్యోతి స్వరూపులై స్వయం శక్తివంతులు వలె ప్రవర్తిస్తున్నాయి. ఎందుకంటే నీ ప్రకాశ కిరణాలు కబళించడం చేత, నీతో చేరి ఉండడం చేత నీ స్వరూపాన్ని అవి కూడా పొందగలుగుతున్నాయి, నీ శక్తిని అవి కూడా పొందగలుగుతున్నాయి, పొందగలిగి శక్తివంతాలై ఉండగలుగుతున్నాయి. నేను అనే జ్యోతి ప్రకాశమే జగచ్చిత్రమంతా కూడా. దానిని చూచేవాడు ఆ ద్రష్ట ఆ జగచ్చిత్రము సాధ్యపడ్డానికి తగిన సినిమా ప్రొజెక్టర్. ఆ చూసేవాడు ఉన్నాడు కదా, వాడి ద్వారా కదూ అఖండ చిదాకాశ స్వరూప ప్రకాశంలో నేను అనే ద్రష్ట చూసేవాడు. ఆ ద్రష్ట వల్ల ఆ జగచ్చిత్రమంతా సాధ్యపడ్డానికి తగిన సినిమా ప్రొజెక్టర్ లాంటి వాడు అనమాట ఆ ద్రష్ట. దాన్ని చూడ్డానికి అవసరమయ్యే దీపపు కాంతి మొదలైనవన్నీ కూడా ఆ నేను ద్వారా ప్రొజెక్టర్ వంటి అతడి ద్వారా వెలువడి వెలి ప్రపంచంలో తెలియబడుతున్న సమస్త దృశ్యాలు కూడా ఆ ద్రష్ట, ఆ దీపపు కాంతి మొదలైనవన్నీ కూడా ఆ ద్రష్ట నుంచి వీటికన్నిటికీ అందుతున్నాయి. ఈ ద్రష్ట దేనివల్ల ప్రకాశిస్తున్నాడు? అఖండమైన పరమాత్మ యందు ఈ నేను అని చూసే ద్రష్ట ప్రకాశవంతుడై అతడి ద్వారా ఈ జగత్తంతా సమస్త చిత్రము ప్రకాశింపబడుతోంది.
శ్రీ రమణోపనిషత్తుని ప్రస్తుతింపబడే ఉన్నది నలుబది అనే గ్రంథమునందు గల మొదటి శ్లోకం దీన్ని ఇలా వివరిస్తోంది. నామరూప చిత్రములు తనని చూచువాడు, చూచువాడు ద్రష్ట కదా, అతడి చేత చూడబడే నామరూప చిత్రములు, మళ్ళీ ఆ చూడడానికి తెర, ఆధార వస్త్రము, మళ్ళీ ఆ తెరను వెలిగించే వెలుగు, ఇవి అన్నీ తానే అగువాడు. ఆ ఖండ ప్రకాశమే చూచువాడుగాను, నామరూప చిత్రాలుగాను, ఆధారమైనటువంటి తెరగాను, దాన్ని వెలిగించు వెలుగుగాను ఆ ఒక్క ప్రకాశమే వీటన్నిటిగాను ఉన్నట్లు తోస్తోంది. ఆ ఒక్క ప్రకాశమే లేకపోతే ఇవి ఏవీ లేవు. ఆత్మజ్యోతి యొక్క కాంతిపుంజము వలన మనస్సు ఉదయిస్తోంది. ఆ మనస్సు అల్పమైన వెలుగునే ప్రతిఫలిస్తుంది. అట్టి మనస్సు ఉదయించినప్పుడు నేను అనే జ్యోతిపై దృష్టిని సారించలేకపోవుట చేత ఈ మనసుకి మనసు ఉదయించినప్పుడు నేను అన్న ఆ జ్యోతి నుంచి ఈ మనసుకు శక్తి వచ్చింది. అట్టి మనస్సు ఉదయించినప్పుడు నేను అనే జ్యోతి మీద దృష్టి సారించక పోవడం చేత ఆ జ్యోతి కనిపించట్లేదు, నీ దృష్టి దాని మీద లేకపోవడం చేత. కానీ ఆ మనసు అంతర్ముఖమై ఆ నేను అనే ఆత్మ అంతర్ముఖమైపోతే నేను అనే ఆత్మజ్యోతే ప్రకాశిస్తుంది. అప్పుడు మనస్సు కానీ, దేహాభిమానం కానీ, లేదా అందుండి రూపొందే జగదృశ్యాలు కానీ గోచరించవు కదా. ఈ మనస్సు దేని వల్ల ఉండగలుగుతోంది, ప్రకాశించగలుగుతోంది అంటే నేను అనే జ్యోతి మీద, దానికి మూలమైన జ్యోతి మీద కనుక ఈ మనసు తన దృష్టిని ప్రసరింపచేస్తే, అలా ప్రసరింపకపోవడం చేత మనకు ఆ జ్యోతి కనపడడం లేదు.
అదే
ఆ జ్యోతి వల్ల వెలుగు పొందినటువంటి మనస్సు ఇంద్రియాల ద్వారా బహిర్ముఖమై అనేకత్వంతో కూడిన జగత్తు వైపుకే తన దృష్టిని మరలించి చూస్తోంది. అంచేత ఈ జగత్ చిత్రము సత్యమన్నట్లు నిత్యమన్నట్లు భ్రాంతి పొందుతుంది. ఇదే మనస్సు నాకు మూలమేదా అని అన్నేనన్న ఆత్మజ్యోతి మీద తన దృష్టిని మరలించినప్పుడు ఆ ఆత్మజ్యోతి ప్రకాశిస్తూ ఉంటుంది. ఇంకప్పుడు మనస్సు గాని, దేహాభిమానము గాని, లేదా అందుంచి రూపొందిన జగదృశ్యాలు గాని ఉండవు కదా.
ఈ భావాన్ని శ్రీ భగవాను నేనెవరు అనే గ్రంథంలో ఈ విధంగా వివరించారు. జగము కనబడినప్పుడు స్వరూపము కనపడదు,
హ్మ్.
ఆత్మ కనపడదు. స్వరూపము కనబడినప్పుడు జగము కనపడదు.
జగత్తు.
మనస్సు బహిర్ముఖమైతే స్వరూపము మరుగుపడిపోతుంది. మనస్సు అంతర్ముఖమైతే జగత్తు మరుగున పడిపోతుంది. ఈ విధంగా నేను నేను అనే జ్యోతి ప్రకాశం యొక్క ఎరుపును అరుణాచలాన్ని సంబోధిస్తూ శ్రీ భగవాను నీయందే అనే పదముతో ఆత్మ యొక్క మరొక లక్షణాన్ని కూడా వెలుబుచ్చారు. నీ చేత అనలేదు,
హ్మ్.
అంటే ఆత్మచేతనే జగదృశ్యము రూపింపబడుతోంది అనే భావం ఇక్కడ గోచరిస్తుంది. ఈ భావం అకర్తగా ఉండే ఆత్మలక్షణానికి విరుద్ధం కదా.
అవును.
నీ చేతనే అంటే నువ్వు చేస్తున్నావని, కానీ ఆయన అకర్త కదా.
ఆ! కానీ ఆత్మ ఏం చేయదు. అదే.
నీయందే అన్న మాట అక్కడ వాడారు భగవాన్.
హ్మ్.
కనుకనే నీయందే అని స్తుతించారు. అప్పుడు ఈ జగదృశ్యానికి లేదా ఈ లోక సృష్టికి కారణం ఎవరనే ప్రశ్నకి ఉదయిస్తుందా?
ఆ!
నీ చేతనే అంటే ఈ జగత్తును సృష్టించిన వాడిగా ఉంటాడు.
అవును.
నీ అందే అంటే ఇక ఈ జగత్తును సృష్టించిన వాడిగా దానికి కారణమైన వాడన్న ప్రశ్నే లేదు కదా.
లేదు.
నీవే నీ అందే కనిపిస్తున్నాయి అన్నీ, నీవే అన్నీగా ఉన్నావు, అన్నీ నీలోనే ఉన్నాయి.
హ్మ్.
కంటికి సృష్టించిన వాడు ఎవడున్నాడు అన్న ప్రశ్నే.
లేడు.
దానికి కారణాన్ని గురువాచక కోవైలో శ్రీ భగవాన్ ఈ క్రింది విధంగా వివరించారు. ఆత్మ తానే జగత్తుగా చూడబడుచున్నది. అంటే తాడు తన్ని తానే పాముగా చూస్తున్నదన్నమాట. తాను తాడై ఉండి తన్ను తాడన్న సంగతి మరిచిపోయి తన్ను తాను పాము అని తాడు అనుకుంటే ఎలా ఉంటుంది
హ్మ్.
అని ఆలోచిస్తే అసలు పామే లేదు అనుకుంది.
అదే.
అందుచేత ఉన్నట్లు గోచరించే ఈ సృష్టి ఒక్కప్పుడు సృష్టింపబడలేదు అన్నదే పారమార్థిక సత్యమై ఉంది. ఉన్నట్టు అలా గోచరిస్తూ ఉంటుందంటే కానీ అదెప్పుడు సృష్టింపబడనే లేదు.
పైభావాన్ని మనం మరి కొంచెం వివరించుకుందాం. పాముని తాటిలో చూచేవాడే ఆ పాముని సృష్టిస్తున్నాడు కదా.
అవును.
వాడి భావన, చూచేవాడి భావనే తాటిలో పాముగా తోచిందంటే పామును సృష్టించింది వీడి భావనే, వీడే సృష్టిస్తున్నాడు, దాన్నే సృష్టి అంటున్నాం. ఆ సృష్టించిన పాముని చూసి తన చేతనే భావన చేత సృష్టించుకున్న పాముని చూసి అదే నిజమని నమ్ముతున్నాడు, భయభ్రాంతులకు లోనవుతున్నాడు. అలాగని భయానికి లోనైపోయినందువలనే ఆ పాము తాడు కాస్త నిజమైన పాములాగా కదులుతూ మరింత భయపెడుతోంది, స్థితిని పొందుతోంది. ఇదే పోషించడం అంటే. సంపూర్ణమైన వెలుగులో మసక చీకటి తొలగిపోయి అది పాము కాదు తాడు అని గ్రహిస్తున్నాడు. అదే ఆ సర్పాన్ని నాశనం చేయడం అంటే. ఈ విధంగా జీవుడు మసక చీకటి యగు మనోకాంతిలో స్వయం శక్తివంతం కాదు కదా మరి, కానీ స్వరూపము నందే ప్రకాశిస్తోన్నా ఆ మనస్సునందు అనేక అనేక వాసనలనే భావాలతో కూడి ఉండడం చేత ఆ పరిపూర్ణమైన ప్రకాశము ఆ భావములతో మలీనపడి మసక ప్రకాశం అయిపోయింది.
కాదు.
అందుకే మనసు యొక్క ప్రకాశము మసక వారింది. మసక చీకటిలోనే తాటిలో పాము గోచరిచ్చినట్లు ఈ మసక జ్ఞానంలోనే మనో వాసనాన్వితమైన మనసుతో కూడిన ప్రకాశించు జ్ఞానములోనే లేని జగత్తు ఉన్నదని భావన కలిగి దాని చేత భయభ్రాంతులు సుఖ దుఃఖాలు కలుగుతున్నాయి. ఈ విధంగా సంపూర్ణమైన వెలుగులో మసక చీకటి తొలగది పాము కాదు తాడని గ్రహించినట్లు అదే ఆ సర్పాన్ని నాశనం చేయడం అని. ఈ విధంగా జీవుడు మసక చీకటి యొగు మనఃకాంతిలో ఆత్మను అనాత్మ అయిన జగత్తుగా చూస్తున్నాడు. అదే సృష్టి జగత్ సృష్టికి తన్ను తాను ఒక దేహాన్నని ఈ జగత్తు ఇలా అలా ఉంది అన్నటువంటి భ్రమాభావంతో చూడడమే జగత్ సృష్టి. ఇక అటు మీద లోక వ్యవహారాల్లో మునిగిపోయి సుఖాలలో మరి మరిచిపోయి మోహాలలో పడి దొర్లుతూ అందులో లయమై ఉంటున్నాడు. అందరి జీవులు అంతే. తానే సృష్టించుకున్న ఆ ప్రపంచాన్ని తన భావనతోటే తాను కాపాడుకుంటున్నాడు. ఉంది అని అనుకోవడం ఎందుకు, ఇలా ఉందల్లా ఉందని దాన్ని స్థిరపెట్టడం ఎందుకు?
ఏమిటిది అని ప్రశ్నించడు కదా వాడు. ఉంది అని దాన్ని స్థిరపెట్టేసి ఇలా ఉంది అలా ఉంది అనుకుని దీనికి ఎవరో కారణకర్తున్నాడని ఏదో జరిగిందని ఏదో జరిగింది అని అని నువ్వు అనుకున్నట్లుగా నీకు అనిపిస్తూ దాని భ్రాంతిలో నువ్వే దొర్లుతున్నావు. ఎక్కడో ఏదో జరిగిందట, గొప్ప ప్రమాదం, ఎంతో మంది చచ్చిపోయారట అని విన్నావు. అమ్మాయి బాబాయ్ అంటున్నావు. వినకముందు అదేదీ లేదు కదా, అనుకోనే లేదు కదా, మరి అప్పుడు లేదుగా నీకు,
లేదు.
విన్నావు, అనుకున్నావు, అది సత్యమైపోయింది. వినలేదు, విన్నా నువ్వు అనుకోవట్లేదు, పట్టించుకోలేదు, అది ఉన్నా లేనిది అయిపోయింది. అక్క చచ్చిపోయిన వాడు నీ చుట్టమో పట్టమో ఉంటే పట్టించుకుందువు, పట్టించుకోలేదు, లేకుండా పోయింది. అవునా? నువ్వేం చేస్తున్నావంటే ఆ మోహంలో పడి లయమైపోయి అది సత్యం ఇది సత్యం ఇది ఇలాగ అలాగ ఇలా ఉంది అలా ఉంది రేపేమవుతుందో అనుకుంటూ నీవే సృష్టించుకున్నటువంటి భ్రమాత్మకమైన ఈ జగత్ కల్పనని నీకు ఇంకా స్థిరపరుస్తున్నావు. చివరికి నేను అనే అహంస్ఫురణ రూపముగు అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో ఇలా భ్రమపడి భ్రమపడి బాధపడి బాధపడి భయపడి భయపడి ఆఖరికి పరమాత్ముడైన భగవంతుని శరణు వేడితే అది కూడా అలా జరుగుతుంది, భయపడి భయపడి. చివరికి ఇదంతా ఎవరికి అని నాకే కదా, మరి నేనెవరు అనే ఈ అహంస్ఫురణ రూపమగు అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో నేనెవరు అనే విచారణతో అంతర్ముఖుడై ఈ వెలి దృష్టిని విడిచి జీవుడు నెమ్మది నెమ్మదిగా తన స్వరూపమైన ఆత్మజ్యోతిలో కరిగిపోతున్నాడు. అంటే జగదృష్ట్యాలు నాశనం అయిపోయాయి, ఇంకేమున్నాయి? మరి ఇప్పుడు ఈ సృష్టిని సృష్టించిన వాడెవడు? పోషిస్తున్న వాడెవడు? నశింపచేస్తున్న వాడెవడు? తన్ను తాను మరచి, తాను కానిది తానని తలచి, అది సత్యమని భ్రమ ఉన్నంత కాలము జగ సృష్టి, ఆ సృష్టికర్త దానిలో ఏవో ఏవో ఉన్నాయని తలచి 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 ఇంత సృష్టికి కారణమైన పరమాత్ముడా అని ఒకనాటికి భగవంతుని దృష్టి కలిగి భగవంతుని ప్రార్థించగా ప్రార్థించగా ఆ ప్రార్థన యొక్క బలము ఈ సృష్టి కారణం భగవంతుడు అనుకుంటున్నావు గనక భగవంతుని కరుణ నా మీద ప్రసరించిందని అనుకుని భగవాన్ నన్ను రక్షించు, నాకు ఈ భవబంధాల నుంచి ముక్తిని కలిగించు అని ప్రార్థించగా నీ హృదయములోనే వెలుగొందుతున్న అరుణాచలుడైన ఆ పరంజ్యోతి యొక్క అనుగ్రహంతో అసలు నేనెవరు స్వామి, ఈ నాదన్నదంతా ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అని నేనెవరనని ప్రశ్నించి ఆగి చూడగా నేనన్న భావన నశించి అఖండ జ్యోతిగా మిగులుతాడు. కనుక పాము ఎన్నడూను లేనే లేనప్పుడు తాడు ఒకటే నిత్యము ఉండే సత్యము కదా. అలాగే ఆత్మ అయిన అహంస్ఫురణయే నిత్యము సత్యము అయ్యింది. జగదృశ్యములు ఎప్పుడూ లేదన్నదే గురువాచక కోవైలోని పై పద్యం యొక్క భావం. జగదృశ్యాలు ఎప్పుడూ లేవు, అలా ఉన్నట్లు అనుకుంటే ఉన్నట్లు అనిపించి అనుకున్నంతసేపు ఉండి అనుకోకపోతే పోయేవి తప్ప అవి సత్యములు కావు అని గురువాచక కోవైలో పై పద్యం యొక్క భావం. కనుక జీవుడే సృష్టిస్థిలయాలనేటువంటి వృత్తులకు కారణకర్త ఆ తలంపులవే, అతడే కారణకర్త. అంతేగాని ఆత్మ నిమిత్త కారణము ఎలా అవుతుంది? ఆత్మ అకర్తే. శ్రీ రమణులు ఈ భావాన్నే గురువాచక కోవై గ్రంథమందలి 85వ వచన భావంలో తిరిగి మళ్ళీ రూఢిపరుస్తున్నారు. ఆత్మ తానే తన మాయ చేతనే నామరూపాత్మక ప్రపంచంగా అనేక రకాలుగా గోచరిస్తోందే తప్ప తాను ఒక నిమిత్తమాత్రుడై ఈశ్వరుడుగా సృజించడం లేదు, పోషించడం లేదు, లయింపచేయడం లేదు అనే వృత్తులు కలవాడైన వాడు కాడు. ఎవరో ఈశ్వరుడు దీన్ని సృష్టించాడు, దీన్ని పోషించాడు, దీన్ని లయించాడు అన్నటువంటి ప్రవృత్తి కలిగిన వాడు కాడు. ఒకవేళ గోచరిస్తే నాయం నా ప్రకాశమే లేకపోతే ఇవేవీ లేవు కదా, ఇవన్నీ నాలోనే అనుకుంటే కాసేపు ఉండి అనుకోపోతే పోయేవే తప్ప ఈ కాసేపు ఉండిపోయేవేవి సృష్టికర్త కాదు, లయకర్త కాదు.
లేవు.
కేవలము తాను అఖండ ప్రకాశమై ఉన్నాడు అని తెలపడానికే రజ్జువులో సర్పము సృష్టింపబడి స్థితిని పొంది లయమగుట ఎలాగో, తాట్లో అసలు ఉండే మరి పాము
లేదు.
పాము సృష్టింపబడి కాసేపు ఉన్నట్టు కదిలి మెదిలి భయపెట్టి తర్వాత లయమైపోయింది, లేకుండా పోవడం ఎలాగో అలాగే ఈ జగద్దృశ్యాలు అరుణాచల ఆత్మరూపంలో సృష్టి స్థితి లయాలకు లోనవుతున్నట్లు తెలపడానికి ఆత్మ ప్రకాశంలోనే సృష్టి స్థితి లయాలు కలిగి కాసేపు ఉండి తొలగిపోతున్నాయని చెప్పడానికే. త్వయ్యరుణాచల సర్వం భూత్వా స్థిత్వా ప్రలీనమేత చిత్రం అన్న శ్లోకం అన్నమాట అది, ఆ చరణం అన్నమాట అది. అని పై శ్లోకంలో బోధించారు. పైగా ఆత్మ అయిన అహంస్ఫురణ సదా నేను నేను అనే స్ఫురణగా అచల తాండవ మాడడం చేత దానికి హృదయంగా పేరు అని పద్యమందుల రెండో పంక్తిలో చెప్పారు శ్రీ భగవాన్. నేను నేను అనేటువంటి స్ఫురణ అచల తాండవం చేస్తోందిట. తాను ఉన్నదిగా ఉన్నది నేనని కదులుతున్నది. ఉన్నదిగా ఉన్నది అచలమైతే నేను అన్నది చలము. అచల తాండవము రెండు వేరా?
కాదు.
సూర్యుడు సూర్యుడు వెలుగులాగా. దీనినే త్వయ్యరుణాచల సర్వం భూత్వా స్థిత్వా ప్రలీనమేత చిత్రం, నేను నేను అనే స్ఫురణగా అచల తాండవము ఆడడం చేత దానికి హృదయము అని పేరు అని పద్యమందులో రెండవ పంక్తిలో చెప్పారు శ్రీ భగవాన్. రెండవ పంక్తి రేపు చెప్పుకుందామమ్మా. హరి ఓం నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః.